సో మేము నెక్స్ట్ వచ్చేసి anjuna water spots వచ్చేసాం ఇప్పుడే. సో ఈ లొకేషన్ వచ్చేసి సూపర్ ఉంది, బోట్ వేసుకుని వెళ్ళిపోవచ్చు మనం. మా వాళ్ళు ప్యాకేజ్ మాట్లాడడానికి పోతారు అన్నీ. మేము ఇక్కడ రూము మళ్ళీ స్టే చేయడానికి రూమ్ తీసుకుంటున్నాం. రూమ్ చూస్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే స్విమ్మింగ్ పూల్ లెక్క ఇట్లా ఉన్నది. సో మేము ఇది రూమ్ తీసుకుంది పైన. సో ఇక్కడ పెయింటింగ్ చేస్తున్నారు వాళ్ళు. సో మేము 2 రూమ్లు తీసుకున్నాం.
నువ్వు అలాగే నువ్వు నవీన్ అలా అనుకుంటారు.
2 ఇటుకి 4000, 4500.
ఓకే. ముగ్గురు.
వాష్రూమ్ ఇట్లా పెద్దగా ఉంది. ఇంకో బాల్కనీ ఇట్లా ఉంది. అరే ఒకటేనా దీనికి?
రెండు ఉన్నాయి బాల్కనీ.
ఇటొకటి అటొకటి.
ఇక్కడ కూర్చుందాం.
సో ఇట్లా ఉంటుంది. ఒకవేళ మనం డ్రింక్ చేయాలనుకుంటే కొంచెం మైండ్ రిఫ్రెష్కి బయట వచ్చి చేసుకోవచ్చు. మా నెక్స్ట్ రూమ్ ఇట్లా ఇంకోటి ఇచ్చారు, చూపిస్తా ఒకసారి. రూమ్ అనమాట. మాకంటే పీస్ఫుల్గా ఉన్నది. మేము 4-5 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 2 రూమ్లు తీసుకున్నాం, డిస్కౌంట్ ఇచ్చినారు. సో దీంట్లో బార్ గిట్ల ఉందన్నమాట. సో మా వాళ్ళ రూమ్లో ఫోటోషూట్. హలో గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు మార్నింగ్ 9 అవుతుంది. సో మేము బీచ్ దగ్గరకు వచ్చేసినాం మార్నింగ్. ఇంకో మా వాళ్ళు జిప్సీ ఇది చేసేస్తారు బోటింగ్. మా వాళ్ళు బీచ్లో దిగిరు అనమాట. నెక్స్ట్ మాది రైడ్. ఏ ఇటు చూడుర్రా, దిగుర్రా. సో మా వాడు ఇంకో స్టార్ట్ అవుతుండు. ఇప్పుడు ఏంటంటే నార్మల్ ఎక్కితే ప్యాకేజ్ ఉన్నది. ఇక మధ్యలోకి వెళ్ళిన తర్వాత మనకు డ్రైవ్ ఇవ్వాలంటే ఎక్స్ట్రా 200 300 అట. ఇక మేమేం తీసుకోలేదు అది. డిప్పింగ్ లోపల దానికి ఎక్స్ట్రా చార్జెస్ అవి ఏం తీసుకోలేదు, నార్మల్ రెగ్యులర్ తీసుకున్నాం. ఎక్కిండు.
ఏ నిలబడదు. నెక్స్ట్ ఈ నుంచి ఇది ఎక్కాలన్నమాట మనం నెక్స్ట్ ట్రిప్.
ఫోటోలు దిగుతారా?
భయ్యా,
వచ్చేస్తా.
టికెట్ తీసుకురా లేదా?
అరే, హెయిర్ ఎట్లుందిరా?
ఏరా, మంచిగా ఉంది. పైకి అనుకో. మా వాడు రెడీ అయిపోయిండు.
ये देखो भैया,
డీల్ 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 దాలా.
मालूम है कितना बनाया ना, एक को बनाया और एक घंटा इधर, एक घंटा उधर, बाकी इधर। कपड़े बना रहा है और
చెడ్డు ఇచ్చిపోతే ఎట్లా రా? చెడ్డు ఇచ్చిపోతే ఎట్లా? పైకి చెడ్డు దొడ్డికి రావాలి.
पैर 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 पैर। जाओ भैया, जाओ जाओ। महेश को।
ఆవిడ పోతున్నాగా. అరే ఇట్లా గిట్లా తీయాలి.
भैया इसका टेंशन नको ले लो, इसका कुछ भी नहीं है।
కర్రగొస్తుంది. కాదు, ఇట్లనే తీ, మొత్తం ఇట్లనే తీ.
एकदम। अरे लूज मत करो अभी। आप कितनी ले रहे हो सर? चाहिए?
उसको ऊपर छोड़ दो, गिर जाएगा.
भैया ये बुड्ढा
నేను అందుకే ఇచ్చిన. అరే ఆయనకి అప్పటి నుంచి చెప్తున్నా, ఇక్కడ మంచిగా వస్తుంది తెలుసా. నీరైతే బొంగు తీసిండు వాడు. అది ఆ అన్నం తీసిండు.
ఆటోమేటిక్
సో మా వాళ్ళు నెక్స్ట్ రైడ్కి వెళ్ళిపోతారు.
అరే
కొట్టుకోపోతాం రా నాయన, ఇక్కడ వాళ్ళు వస్తుంది.
ఏ దానికేం దీనికి ఎంత చెప్తున్నావు?